A P ప్రభుత్వ ఖజానా అధికారికి Association for A P Pensioners Settled at Hyderabad ప్రధాన కార్యదర్శి TMB Buchiraju లేఖ రాశారు. పెన్షనర్ సమస్యలు వెంటనే పరిష్కరించాలని కోరారు. పెన్షన్ స్లిప్పుల్లో బిల్ నెంబర్స్ వేయాలని విజ్ఞప్తి చేశారు. ట్రెజరీ ఆఫీస్ సంబంధించిన టాన్ నెంబర్ ఉండేలా చూసుకోవాలని కోరారు. ఫామ్ సిక్స్టీన్ డౌన్లోడ్ చేసుకునేందుకు అవకాశం కల్పించాలని కోరారు.
ఆన్లైన్ ద్వారా గౌరవ ఖజానా సంచాలకుల వారికి ఒక విజ్ఞప్తి పంపించడమైనది. ఆ విజ్ఞప్తులు మేము ఏం కోరినామంటే, పెన్షన్ స్లిప్లో ఆ నెలకు సంబంధించిన పెన్షన్ బిల్ నంబరు పొందుపరచవలసిన కోరడమైనది. అలాగే పెన్షన్ పే స్లిప్లో ట్రెజరీ కార్యాలయం సంబంధించిన ట్యాన్ నెంబర్ కూడా ఉండ ఉండేట్టుగా చూడమని కోరడం జరిగింది. గత రెండు సంవత్సరాలుగా పెన్షనర్ గారికి సంబంధించిన బిల్లులు సిఎఫ్ఎంఎస్లో లాగిన్ అయితే వాటి వివరాలు పొందుపరచవలసిన కూడా కోరడమైనది. తెలంగాణ రాష్ట్రంలో పాటిస్తున్నగా వెబ్సైట్లో ఫామ్ సిక్స్టీన్ తీసుకునే సదుపాయం కల్పించాలని కోరడం జరిగింది. అలాగే పెన్షనర్ల యొక్క మొబైల్ మారినప్పుడు వెంటనే అవి రికార్డు నందు పొందుపరిచి పెన్షన్ పే స్లిప్లు పొందే అవకాశాన్ని కల్పించే అవకాశం కల్పించాలని కోరడం జరిగింది. అలాగే పెన్షన్కు రావాల్సిన పీఆర్సీ, డిఆర్ డిఆర్ బకాయిలను సంబంధించి పూర్తి వివరాలను పే స్లిప్లో పొందుపరచాలని కోరడమైంది. తద్వారా పెన్షనర్ ఎప్పుడైనా మరణించినట్లయితే వారి కుటుంబ సభ్యులు సదరు బాపతు రావాల్సిన వివరాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే నేడు పే స్లిప్పుల్లో ప్రతి నెలా తీసుకోవాలంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ సేఫ్ మెస్ వాళ్ళు పే పాస్వర్డ్ మార్చేస్తున్నారు, మార్చుకోమంటున్నారు. కాబట్టి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి మేము ఓటీపీ లాగిన్ సిస్టమ్ ఏదైతే మాది రిజిస్టర్డ్ మొబైల్ మొబైల్ నెంబర్ ఉందో దానికి ఓటీపీ లాగిన్ ద్వారా మేము పే స్లిప్ పొందే అవకాశం కల్పించాలని కోరడం జరిగింది. కావున ఈ విషయాలన్నీ ఖజానా సంచాలకుల వారికి లేఖ పంపించిన తర్వాత వారు కూడా పరిశీలిస్తామని, సానుకూలంగా స్పందించి పరిశీలిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇట్లు TMB Buchiraju, ప్రధాన కార్యదర్శి.